M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
కాదు, చిరంజీవి గారితో ఏంటంటే ప్రాణం ఖరీదు ఫస్ట్ పిక్చరు. నేను కెమెరా ముందు నుంచుంది ఫస్ట్ ప్రాణం ఖరీదు.
మీరు
నేను, వాసు గారు డైరెక్టర్, మన పోయారు కదా ఆయన.
అవును, కే వాసు డైరెక్టర్. అవునండి,
ఆ సినిమాలో చిరంజీవి గారు కూడా యాక్ట్ చేశారు.
అవును.
తెలియదు, నేను ఎవరో తెలియదు, ఆయన ఎవరో నాకు అంతవరకు తెలియదు. రాజమండ్రిలో అప్సరా హోటల్ దగ్గర ఉంటే ఒక రోజు సాయంకాలం పూట ఏడు గంటల వేళ ఒక టేప్ రికార్డులు కదా అప్పుడు, మ్యూజిక్ వినపడి ఇది చేస్తుంది ఏంటని చెప్పి వెళ్ళి చూశా. వరండాలో అయినా చిరంజీవి గారు మెడలో ఆర్టిన్ మార్కు ఆంజనేయ స్వామి బెల్ట్ ఉంటుంది, చైను, ఒక చిన్న లంగోటి కంటే కొంచెం పెద్దది డ్రాయర్ లాంటిది వేసి మ్యూజిక్ పెట్టి విపరీతంగా పిచ్చిగా డ్యాన్స్ చేసేస్తున్నాడు. ఇంటర్ బాబు ఇది అనుకున్నా. అప్పుడు చూసా ఆయన్ని
మొదటిసారి
మొట్టమొదటిసారి చూసింది అది. అంటే ఎంత శ్రమ పడాలి ఆర్టిస్ట్ అంటే సినిమాల్లో ఎంత పడతారని తెలిసి వచ్చింది నాకు.
ఓకే.
అప్పటి నుంచి ఆ తర్వాత ఆ సినిమాలో అప్పుడప్పుడు మాట్లాడడం, తర్వాత నేను కూడా యాక్ట్ చేశానండి ఆ సినిమాలంటే అలాగా ఆయన అంటాం. సరే, దానితో వేషాలు వ్యవహారం రావటం
అవును, చాలా సినిమాలు చేశారు కదా మీరు ఆయనతోని కాంబినేషన్స్.
ఫస్ట్ ఆయనకి ఆపోజిట్ ఫిలం చేసింది first picture seven eight six,
Khaidi number seven eight six.
ఆయనకి ఆపోజిట్ చేసింది.
ఓకే.
బో దానికి కూడా చాలా సెలక్షన్ వ్యవహారం, డ్రెస్ గిస్సు చిరంజీవి గారు అందరూ చూడటం, ఇది ఓకే చేసుకోవడం.
ఓకే, అంటే దానికి ఇంకొకరిని ఎవరినైనా అనుకుని మీరు వచ్చారా లేకపోతే మీరు?
ఏమో ఆ విషయాలు నాకేం తెలియవు మొత్తానికి.
ఓకే ఓకే. బట్ మీరు ఒక్కసారి మీ కెరీర్ని కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా లాంగ్ కెరీరు, చాలా గ్లోరియస్ కెరీర్ మీది. అంటే కోట లేనిదే సినిమాని ప్లాన్ చేసుకోలేదు ఎవరు, నాకు తెలుసు ఆ విషయం. శత్రువు సినిమా మీకు చాలా పెద్ద బ్రేక్ కోడి రామకృష్ణ గారి ద్వారా.
అవునండి అవునండి, character of decade
Shatruvu character of the decade.
అది యూస్ you బయట యూసేజ్ కూడా వచ్చేసింది. బయట కూడా మాట్లాడుకోవడమే ఆ కేక.
అవును
ఇప్పుడు ఏదైనా కార్డ్స్ ఆడేవాళ్ళు ఉన్నారనుకోండి, పేక మొక్కేయలేదు, బా తొందరగా మొక్కారా బాబు చంపేస్తాడండి వీడు, ఇలాగా జోకులు ఒరిజినల్గా మాట్లాడేస్తుంది
అవును, ఈ హోటల్లో జలపాతాలు ఎవడు పెట్టాడు రా బాబు అని.
ఇలాగా, ఈ ఫోన్ ఎవరు కనిపెట్టాడురా బాబు అని ఆ దాన్ని అలా అలా వచ్చేసేసింది వచ్చేసిందండి చాలా.
అది మామూలు జన జీవితంలోకి వచ్చేసింది ఆ మాట.
మీరు ఒక మంచి మాట చెప్తానండి, ఇన్ని వేషాలు ఇలా కనపడుతున్నాయి కదా, ఒక్క వేషం కూడా ఒకరోజు ముందు పిలిచి నాకు చెప్పింది ఒక్క వేషం లేదండి.
నిజంగా భగవంతుడు ఎంత ఎలాంటి మరి జీవితం ఎలా ఇచ్చారు చూడండి. ఒక్క వేషం ఒక అరగంట ఎంత వెళ్ళటం, పక్కన కూర్చోటి ఇట్లా అనుకుంటున్నాం, కోటగారు మీకు కూడా ఏమైనా బ్రెయిన్లో ఏదైనా ఉంటే చెప్పండి, బాగుంటే పెట్టేద్దాం ఇరికిద్దామని అంతే తప్ప వెళ్ళిపోవటం.
ఇంప్రవైజేషన్ చేసుకోవడం. అంటే మీరు మీరు ఒక అంటే నేను ఎందుకంటే
ఎందుకంటే ఇంకో ఎంత చెప్తాను నేను, కొన్ని కొన్ని సినిమాలు పేర్లు చెప్పకూడదు. పైవాడి డైలాగు కింద వాడి డైలాగు ఉండేది, మధ్యలో కోట లేకపోతే క్యారెక్టర్ పేరు ఉండేది కదా, కోట చూసుకుంటాడని రాసేవారు.
అది డైలాగ్ మీది.
అక్కడ డైలాగ్ ఏదో ఉంటుంది, డైలాగ్ చేసుకోవాలి.
అదే అండి, నేను కోట చూసుకుంటాడు అన్నది మీ డైలాగ్, మీరు వచ్చి ఫిల్ చేసుకోవాలి దాన్ని, ఫిల్ అప్ the banks.
అంటే పెద్ద పెద్ద వాళ్ళ చిరంజీవి గారి హీరో అలాంటి సినిమాలు కాదు, ఉంటాయి ఉంటాయి కదా.
ఒక మీడియం రేంజ్ సినిమాలన్నీ. అవును, మీడియం రేంజ్. మీరు మీరు మీ కెరీర్లో సరే.
కాకపోతే నన్ను ఎప్పుడన్నా ఒక ఐదారు సినిమాలకు మాత్రం ముందు పిలిచి మాట్లాడారండి. అది ఏంటంటే ఆ బట్టతల అయి ఉంటుంది చూడండి, న్యాచురల్ జంధ్యాల గారి సినిమా వాటిలో బట్టతల జయకృష్ణ గారు వాళ్ళు పాటు వాళ్ళు అంటే యాక్చువల్ చేయించారు క్రాఫ్ అలా బట్టతల్లాగా.
అవును
మాకు న్యాచురల్ ఏం కావాలండి విగ్గులు పెట్టాను. అప్పుడు పిలిచి ఏమేమి సినిమాలు ఉన్నాయి ఏంటి, ఎక్కడ గ్యాప్ వస్తుంది మీకు ఏంటి ఆలోచించి చేసేవారు. ఓ మూడు నాలుగు సినిమాలు అంటారు.
జంధ్యాల గారు అంటే ఇప్పుడు నా నిన్న మొన్న ఎప్పుడో మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన అక్షరాలు తిని లక్షలు సంపాదించారు అనేది ఒక స్టేట్మెంట్.
అవునండి.
మీరు జంధ్యాల గారి సినిమాలంతా ఒక వరవడి, తర్వాత మీరు చేసిన ఇప్పుడు కోడి రామకృష్ణ గారు శత్రువు, ఈ కమర్షియల్ ఓరియంటేషన్ అంతా ఇంకో పద్ధతి. ఈ రెండిట్లోని దేన్ని మీరు బాగా ఎంజాయ్ చేశారు సార్? జంధ్యాల గారి స్కూల్నా లేకపోతే ఈ కమర్షియల్ స్కూల్నా?
అంటే మీరన్నట్టుగా గవర్నమెంట్ స్కూలు ప్రైవేట్ స్కూలు అలాగనే కమర్షియల్ సినిమా మామూలు జంధ్యాల గారి సినిమా, ఆ తేడా ఎప్పుడు ఉంటుంది కదా.
ఓకే,
అది ఏది ఇష్టపడతారో మీకు కూడా తెలుసు.
కానీ దేనిలో కంఫర్టబుల్గా ఉన్నారు మీరు అని అడుగుతున్నాను నేను.
కంఫర్టబుల్ అంటే జంధ్యాల గారి సినిమా.
జంధ్యాల గారి సినిమా
మేకప్లు ఉండవు, బుర్రే ఉన్నా కానీ మామూలుగా ఈ బ్లాక్నెస్ కనపడకుండా అంతే, విగ్గులు గిగ్గులు ఉండవు, ఆ బట్టలు మామూలుగా ఉంటాయి.
ఏదో చిన్న బేస్మెంట్. అవును, ఓ డైలాగులు ఉంటాయి సినిమా నిండా,
ఓ డైలాగ్ మాత్రం కంపల్సరీ చెప్పాలి.
సీన్కి పది పేజీలు డైలాగులు ఉంటాయి.
ఒక ఒక ఒక్కొక్కడు పేజీన్నర డైలాగ్ ఉంటుంది.
అవును
అసలు గొప్ప విశేషం ఏంటంటేనండి, సీన్ ఆయన చదువుతూ చెప్తాడు, ఆయన చదువుతుంటేనే మన నవ్వు వచ్చేస్తుంటుంది. ఆయన పెద్ద యాక్టర్ అండి, డైలాగు డిక్షన్ వ్యవహారం.
అవును, నాకు తెలుసు స్టేజ్. అవును,
నాలుగు క్యారెక్టర్లు సీన్ అనుకోండి, నలుగురికి నలుగురు భాష డైలాగ్ డిక్షన్ ఆయనే చెప్పించేవాడు చదివేటప్పుడు. సో ఇక చేసేవాడికి పెద్ద ఇబ్బంది ఉండదు.
అదేలేండి, దాన్ని అడాప్ట్ చేసుకోవడమే కదా విని.
అలా కొన్ని ఏంటంటే అలాగే కోట చూసుకుంటాడని ఇలాగే. నిజం చెప్పాలంటేనండి, జంధ్యాల గారి సినిమాల్ని కామెడీ అని కావాలి అనలేము, హాస్యం అంటాం. జంధ్యాల గారి సినిమాలకి హాస్యం అంటాం.
అదేలే, వినోదం,
హాస్యం అనే మాటే వస్తుంది, కామెడీ అని రాదు.
ఓకే, అవును,
ఇప్పుడు ఏంటంటే ప్రతి వాడు కమెడియన్ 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 అంటారు. ఇది కామెడీ, అది హాస్యం.
ఓకే. బట్ ఆయన
తర్వాత ఆయనలో గొప్పతనం ఏంటంటే అంటే అక్షరం తిన్ని లక్షలు సంపాదించాను ఎందుకన్నానంటే, ఆవిడ పేరు అన్నపూర్ణ, ఆయన బాగా కమ్మగా వండి పెడుతుంది. బాలుగారు నేను చాలామంది చాలాసార్లు కలిసి వ్యవహారంలో కూర్చుని కాసేపు భోజనం చేయటం వ్యవహారం చాలాసార్లు అయింది.
పట్టుదలగా పట్టుదల
పట్టుదలగానే సరే గట్టిగా రసం సాంబార్తో పాటు ఇంకో లిక్విడ్ కూడా మజ్జిగ పులుసులాగా ఏదో కాల్షియం కమ్మగా ఉండదు, మామూలుగా ఉండదండి భోజనం, అంత బాగుండేది. రాత్రి మొదలు ఎప్పుడై ఎప్పుడైనా ఖాళీ ఉంటే పిలిచేవాడు, వెళ్ళిపోవడం ఆయన పిలిచాడంటే.
బాలుగారు మీరు
బాలుగారు అంటే అలా బాలుగారు కూడా వచ్చేవాడు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు. అదేలేండి,
చెప్తున్నా ఆయన ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు ఫోన్ చేయడం, రా ఖాళీగా రా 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 అంటే కాసేమా కబుర్లు. ఆయన ఎందుకంటే నాకు నచ్చేది అలా భోజనం చేసాం, ఆయన అక్షరం దీని లక్ష నిజంగానండి. ఆయన రచనలో రెండు ముక్కలు చెప్తాను. అక్షరంలో అమ్మతనం ఉంటుంది ఆయన రచనలో. ప్రతి అక్షరంలోనూ మదర్ మదర్ టంగ్ అన్నట్టుగా ఉంటుందండి.
అదే అదేలేండి, ఆ పడికట్టు మాటలు ఉంటాయి.
భాష పద పద పదప్రయోగం తెలుగు భాష ఎంత కమ్మగా ఉంటుందని చెప్ అనిపిస్తుంది. ఎంత గొప్పదంటే ఒక సీన్లో, ఆ సినిమా పేరు నీకు నాకు పెళ్ళి అంట అనుకుంటా, రత్నాసాగర్ గారు గంగా భాగీరథి సమానరాలు వేషం వేసింది. డైలీ పాప ఆవిడ కూడా చేయించుకునేది, నేను బట్టతల వ్యవహారం. వాళ్ళు కలుసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే క్యారెక్టర్ల ప్రకారం నలభై సంవత్సరాల క్రితం వాళ్ళిద్దరు లవర్స్.
కపర్ది అన్న క్యారెక్టర్,
కబడ్డీని
మీ పేరు కపర్ది.
ఊరికి ఇరిటేట్ అవుతుంటాడు.
అవును
అదేంటంటే కామెడీ, వాళ్ళిద్దరూ పారిపోతామని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతారు. డైలాగ్ రూపాయన వస్తుంది. వెళదామని వస్తే వీడికి లవ్ మన రైల్వే గేట్ వస్తే బస్సు అవుతుంది. వీడి లఘుశంక వచ్చి పూర్తి చేసుకొస్తాను అన్నాడు. అంటే ఇప్పట్లాగా మనకి వాష్రూమ్లో లేవు కదా, ఇక్కడ గొప్ప తుప్పల్లోకి ఎక్కడికో పోతాడు.
అవును.
వీడు తిరిగి వచ్చేటప్పుడు గేటు తీస్తారు, బస్సు వెళ్ళిపోతుంది. అట్లా విడిపోతారు. ఆ విడిపోయిన వాళ్ళు నలభై సంవత్సరాల తర్వాత కలుస్తారు. అంటే ఇద్దరు కబుర్లు చెప్పుకుంటారు. కామెడీ చూడండి, అందుకే ఆయన హాస్యం అంది. ఒక మంచి మాట చెప్పిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. అప్పుడు అట్ట తిట్టాడు, ఇట్ట చేశాడు, అట్ట చేశాడు కబుర్లు చెప్పుకుంటూ గబాల మధ్యలో అడుగుతాడన్నమాట.
ఉమ్.
జనరల్గా రచన జరిగింది, మీ హస్బెండ్ ఎప్పుడు పోయాడు, మీ భర్త ఎప్పుడు పోయాడు, లేకపోతే నీ వైధవ్యం ఎప్పుడు వచ్చింది, ఇలా ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్.
ఆయన వాడతాడండి పదం, ఎంత గొప్ప పదం అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నట్టు నీ కళ తప్పి ఎన్నాళ్ళు అయిందంటాడు.
కళ తప్పి,
నీ కళ తప్పి ఎన్నాళ్ళయింది,
భర్త పోయి ఎన్నాళ్ళు అయిందని కానీ
వైధవ్యం ఎప్పుడు వచ్చిందని కానీ ఏముండదు, నీ కళ తప్పి.
అదే మరి అంత మంచి మాట అండి.
ఆ తెలుగుదనం అండి.
అదే మీరు అమ్మదనం అన్నారు కదా.
అందుకు పడిపోయేది ఎవరైనా. ఆ ఆ క్యారెక్టర్ నా నోటమిటే వస్తుంది ఆ మాట. ఆ రోజుల్లో నేను ఎన్నిసార్లు తలుచుకున్నాను.
ఉమ్.
అందుకని అప్పటి నుంచి నాకు ఆయన అంటే నాకు ఆ తెలుగుదనాన్ని వాడతారండి.
అదే తెలుగు మాటలు, తెలుగు తెలుగు నానుడులు, తెలుగు పడికట్టులు, మన ఇళ్లలో వ్యావహారికంగా మాట్లాడుకునే మాటలు, ఆ గ్రామీణ వాతావరణంలో తిట్లు.
ఇంకో ఇంకో ఆ తిట్లు.